జయ జయ ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి జయ జయ జయ.
SREE BHARAT వీక్షకులందరికీ శుభాకాంక్షలు, నమస్కారాలు. గతంలో తెలుగు భాషలో కొన్ని తమాషాలు అని చెప్పుకున్నాం. ఇప్పుడు మళ్ళీ దాన్ని కొనసాగించుకుందాం. ఉర్దూ, హిందీ పదాలను మనం తెలుగులోకి తీసుకుని వాటి రూపరేఖలు మార్చి పారేసి, రూపురేఖలు కాదండి రూపరేఖలు, అందువల్ల వాటి ఆ విధంగా రూపురేఖలు మార్చేసి వాటిని వాడుకుంటున్నాం అనమాట. అంటే పూర్తిగా తెలుగు పదమే అన్నట్టుగా. ఉదాహరణకి అసలు అంటుంటారు, అసలు, అసల్ అని ఉర్దూ పదం హాయిగా వాడుకుంటున్నాం మన పదమే అన్నట్టుగా, అసలు ఏమిటంటే అని. అట్లాగే నకల్ అని ఇంకో పదం. నకల్ అంటే ప్రతి, ఒక గ్రంథానికి మూల గ్రంథానికి ప్రతి తీయించడం, దాన్ని నకలు చేయడం అంటారు. కాపీ కొట్టడం అని కూడా మనం అనుకోవచ్చు. వాడు నకలు చేస్తున్నాడు నిన్ను అంటే అనుకరిస్తున్నాడు, అనుసరిస్తున్నాడు అనే అర్థంలో కూడా ఇప్పుడు వాడుతున్నాం. వాడికి నకలు వీడు అన్నట్టుగా. ఈ అసల్ నకల్ ఈ ఉర్దూ పదాలు పుచ్చుకుని ఎంత హాయిగా అసలీ నకిలీ అని కూడా ఆ పదాలు ఉన్నాయి. అంటే అసలైనది, కృత్రిమమైనది, కానీ అసలు కానిది అని హాయిగా వాడుకుంటున్నామా లేదా? ఇంకో పదం చెప్తాను చూడండి. రోజు అంటాం, ప్రతిరోజు అంటాం. దినం అనే పదం వాడాలి మనం. నాడు అనే పదం వాడాలి. ఈనాడు, ఏనాడు, ఆనాడు అని వాడతాం కదా కావ్యాల్లో. అట్లాగే దినం అనే పదం వాడాలి. ఈ దినం అనే పదం మనకి వ్యతిరేకార్థంలో వచ్చేసింది. అంటే కేవలం శ్రాద్ధ కర్మలు సూచించే దినాలుగా మనకి స్థిరపడిపోయింది. ఆ దినం ఏమైందంటే అంటే విచిత్రంగా చూస్తారనమాట. రాయలసీమలో ఇవాళకి దినం అనే వాడతారు. మనం ఈవేళ, ఈవేళ అనే పదాన్ని మళ్ళీ దాన్ని కూడా కాణచేతులు ఎరగొట్టి ఈవేళ, ఈవేళ, ఇవాల్టి, ఇవాళ్ళటి పోయింది, ఇవాల్టి అట్లా ప్రతిరోజు అంటున్నాం. ప్రతి సంస్కృత పదం రోజు ఉర్దూ పదం. రోజ్ అంటారు వాళ్ళు. జకారం కింద ఒక చుక్క పెడతారు, జకార పుల్లు ఇజ్జ్, ఇజ్జు కింద చుక్క పెడతారు. దాని ఉచ్చారణ తేలికగా ఉండాలి, రోజ్ అంటారు అనమాట. రోజా అని పదం ఉంది మనకి. ఈ రోజా రోజ్ అని ఇంగ్లీష్ పదం నుంచి వచ్చింది. గులాబీ అంటారు ఉర్దూ వాళ్ళు. ఆ గులాబీ అలాగే వాడుకుంటున్నామా? వాడుకుంటున్నాం కదా. గులాబీ రంగు, గులాబీ రంగు చీర, గులాబీ పూలు అలాగే వాడుతున్నాం. గులాబీ పువ్వుకి తెలుగులో సరైన పదం లేదండి. ఇంగ్లీష్ వాడు రోజు అని పెట్టాడు. వాడు రోజ్ కలర్ అతను ఉంది కనుక వాళ్ళ దగ్గరికి, వాళ్ళ దగ్గర రోజ్ కలర్ వాడుకలో ఉంది కాబట్టి రోజ్ అని పెట్టాడు. ఇక్కడ మనం అదే వాడుకుని రోజా అని చేసుకున్నాం అన్నమాట. తర్వాత మదద్ అని ఒక పదం ఉందండి. మదద్, మా ద దకార పొల్లు, మదద్. దీన్ని మనం ఎంత హాయిగా సొంతం చేసుకున్నామంటే మద్దతు అని వాడుకుంటున్నాం. మనకి వాళ్ళ మద్దతు ఉంది, ఈ రాజకీయ పక్షానికి వాళ్ళ మద్దతు ఉంది అని వాడుకుంటున్నాం. అంతేకాదు, మద్దతు ఆ తూకు ఒక తావత్తు పెట్టి మద్దతు అని కూడా వాడుతున్నాం అనమాట. ఎంత బాగా మనం సొంతం చేసుకున్నామో చూడండి. తెలుగు వాళ్ళకు జై జై. తర్వాత ఇంకో పదం షికారు. ఎక్కడికి వెళ్తున్నారండి అంటే షికార్కి. షికారు ఏమిటండి? సరదాగా దాంట్లో షీని అమ్మాయి అని, కారుని వాహనంగాను సరదాగా దాన్ని విడగొట్టి కూడా వాడుతున్నాం జోకులు వేసుకోవడానికి. అట్లా కాదు, షికార్ అంటే హిందీలో వేట అని అర్థం, షికారి అంటే వేటగాడు అని అర్థం. ఇప్పుడు మనం ఏ వేటకు బయలుదేరామండి? షికార్కి వెళ్ళొస్తున్నానండి, షికార్కి వెళ్తున్నానండి. ఏ వేటకు బయలుదేరామండి? వేట లేదు అక్కడ. కానీ ఎంత హాయిగా మనం దాన్ని సరదాగా అలా వాహ్యాళి, సంస్కృతంలో వాహ్యాళి అంటారు. కొందరు ఎంత చెప్పినా వినకుండా వ్యాహ్యాళి అంటారు అనుకోండి. మనం ఏం చేస్తాం ఇంకా వాహ్యాళి అని హాయిగా చెప్పేదానికి ఆ వాక్ కూడా యావత్తు పెట్టి వ్యాహ్యాళి అంటున్నారు. సరదాగా ఉంటుంది వినడానికి. తప్పమ్మా అంటే కూడా వినరనమాట. పోన్లేండి వాళ్ళని అలా వదిలేద్దాం. వాహ్యాళి అంటే సరదాగా పచారులు చేయడం, అలా తిరిగి రావడం, చల్లగాలి పీల్చుకోవడం. ఎక్కడికి పోతున్నావురా అని తమిళంలో అడిగితే ఎంగడా పోరే అంటే కాతు వంగ పోరే అంటాడు. కాతు వంగ పోరే అంటాడు. కాతు అంటే గాలి, వాంగ అంటే తీసుకోవడం, పోరే అంటే పోవడం. గాలి తీసుకోవడానికి పోతున్నాను అంటాడు. అంటే ఏంటి? చల్లగాలిలో అలా తిరిగి రావడానికి వెళ్తున్నాను అని అర్థం. అది వాడుతున్నాం. ఆ అర్థంలో మనం షికారు అనే పదాన్ని వాడుతున్నాం అన్నమాట. కాదండి, కొంచెం ఏ విధంగా ఇతర భాషా పదాలు ఎంత సులభంగా మనం సొంతం చేసుకుంటున్నామో మన తెలుగు వాళ్ళ ఘనతను మరోసారి కీర్తించుకుంటూ ఆ పదాలు చెప్పుకుందామని మొదలుపెట్టాం. కులాసాగా ఉన్నారా అని అడుగుతారు. కులాసాగా ఉండడం ఏమిటి? ఖులాసా అసలు పదం హిందీలో ఉంది, ఉర్దూ పదం కూడా కావచ్చు. ఖులాసా, ఖుల్నా అంటే తెరవడం, ఖులానా అంటే దాన్ని తెరిచిపెట్టడం అని అర్థం అనమాట. దర్వాజా ఖోలో అంటారు కదా, దర్వాజా ఖులా హే అంటే తలుపు తెరిచి ఉంది అని అర్థం. ఖులాసా కర్దియా, వీడు చెప్తాడు ఆ విషయాన్ని అతను బహిరంగం చేశాడు, బహిర్గతపరిచాడు, వెల్లడి చేశాడు అనే పదాల అనే అర్థాలు వచ్చేటట్టుగా ఇస్నే ఉస్కా ఖులాసా కర్దియా అని వాడతారు వాళ్ళు. ఈ ఖులాసా ఏమిటండి? మనం దాన్ని పట్టుకొని వచ్చి ఖులాసాలో కకారంలో ఉన్న మహాప్రాణం తీసేసి ఖులాసా చేసేసి ఆరోగ్యంగా ఉన్నారా, బాగున్నారా, క్షేమమేనా అని కుశల ప్రశ్నలు అడగడానికి ఏమండి కులసైనా అని అడుగుతున్నాం. చూడండి ఎట్లా మారుస్తున్నాము. పదాలు పదాలలో అక్షరం మార్చడమే కాదు, వాటి అర్థాలు కూడా మార్చేసి హాయిగా వాడుకుంటున్నాం అనమాట. ఎవరో ఉంటారు ఇద్దరు దగ్గర మిత్రులు ఉంటారు. వీడు నమ్ముతాడండి వాడిని, నమ్మడం ఏంటి, వాడు వాడికి టోకరా ఇస్తాడు అంటారు. టోకరా ఏమిటి? టోకరీ అంటే బుట్ట. మనకు బుట్ట గురించిన పదాలు ఏమున్నాయి తెలుగులో? వీడు వాడిని బుట్టలో వేశాడండి, ఆ అమ్మాయి వీడిని బుట్టలో వేసిందండి, వీడు ఆ బుట్టలో పడ్డాడండి, తంతే బూరెల బుట్టలో పడ్డాడు, ఇట్లా చెప్పుకుంటుంటారు. బుట్టలో పడ్డం అంటే ఎవడో ఒకడికి లొంగిపోయాడు, వశమైపోయాడు, వాడి అధీనం అయిపోయాడు అని చెప్పుకోవడం అనమాట. కానీ ఇక్కడ ఈ టోకరీ అంటే చిన్న బుట్ట. హిందీ వాళ్ళకి రెండే లింగాలు, పుంలింగం స్త్రీలింగం. టోకరా అంటే మగ బుట్ట, టోకరీ అంటే ఆడబుట్ట. మనం బుట్టలకు కూడా లింగ విభజన చేయొద్దు, కానీ అంటే వాళ్ళ భాషలో ఉన్న వ్యవహారం చెప్తున్నా. వాళ్ళకి మనలాగా నపుంసకలింగం లేదు. పుంలింగం స్త్రీలింగం నపుంసకలింగం మనకున్నాయి, వాళ్ళకి లేవు, రెండే ఉన్నాయి, ఆడ మగ. మగ కుక్క వచ్చాడు, ఆడ కుక్క వచ్చింది, అట్లా చెప్తారనమాట. ఇప్పుడు టోకరా అంటే బుట్ట. మామూలుగా వాళ్ళు టోకరా పదం వాడరు, మనం వాడుతున్నాం దాన్ని పుచ్చుకుని. వాడు వాడిని మోసం చేశాడు, వంచన చేశాడు, వాడికి కాజా తినిపించారంటుంటారు. ఈ కాజా కూడా స్వీట్ పేరు, వాళ్ళదే పదం, కాజా మన పదం కాదు. మడత కాజాలను వాడుతుంటారు కదా, కాకినాడ కాజాలు చాలా ఫేమస్. వీడు వాడు కాజా తినిపించాడంటే మోసం చేశాడని, బుట్టలో వేసేసాడు, వాడికి కొల్లగొట్టేశాడని అర్థం అనమాట. ఈ టోకరీ అంటే బుట్ట. మనకు బుట్టకున్నటువంటి పదాలు వేరు, నానుడులు వేరు. కానీ ఇక్కడ మాత్రం వాడు టోకరా తినిపించాడండి, టోకరా ఇచ్చాడండి అంటుంటారు. తర్వాత ఖూన్, ఖూనీ అనే రెండు పదాలు ఉన్నాయి. ఖూన్ అంటే రక్తం, హత్య అని రెండు అర్థాలు ఉన్నాయి హిందీలో. అది ఉర్దూ పదం. ఖూన్ అంటారు అంటే కకారం, కంఠ్యం, కంఠ్యం ఖూన్ అనమాట అంటారు అనమాట. అయితే ఖూన్ అంటే రక్తం, హత్య. ఖూనీ అంటే హత్య చేసిన వాడు, హంతకుడు. ఇప్పుడు మనం వాడేది ఎట్లా ఉంది? వాడు ఖూనీ చేశాడండి అంటారు, అంటే వాడు హంతకుడు చేశాడని చెప్తున్నాం అనమాట. కానీ మన అర్థం ఏమిటి? ఖూనీ అంటే హత్య చేశాడు అని. ఇప్పుడు ఆ పదంలో అర్థాన్ని పూర్తిగా మార్చేసి అట్లా వాడుతున్నాం. ఏముంది, ఎట్లా ఉంటుంది ఇది? గేటు వాకిలి అట్లా ఉందన్నమాట. ఇట్లా మనం సరదాగా ఉర్దూ హిందీ పదాలను తెలుగులో పెట్టుకుని ఎంత చక్కగా వాడుకుంటున్నామో చూడండి. బజార్, బజార్ ఉంది, బజార్ మన పదం కాదు, బాజార్ అని హిందీ పదం. ఆ జకారం కింద చుక్క పెడతారు, బాజార్ అంటారు అనమాట. దాన్ని దీర్ఘం తీసి పారేసి బజార్ అంటే మార్కెట్.
తిట్టడానికి కూడా వాడతారు, బజార్ దండి అంటారు. నేను అనకూడదు అన్నాను అంటే సందర్భం వచ్చిందనగా చెప్పాను, చెడ్డర్థంతో వాడానని అనుకోకండి. ఆవిడ చెడ్డది అని చెప్పడానికి కోసం ఆవిడ బజార్ది అంటారు. బజార్లో గొడవ పడ్డాడు అంటారు, బజారుకి ఎక్కాడు అని వాడతారు. ఈ బజార్ మన పదం కాదు కానీ అంటే వాడు మొగుడిని కొట్టి మగశాలకి ఎక్కిందని మనకు ఒకటి ఉంది కదా, ఆ మొగసాల బజారు ఒకటే అనుకొని వాళ్ళిద్దరు దెబ్బలాడుకుని బజారుకి ఎక్కారండి, బజార్లో పడ్డారండి, ఇట్లా వాడతారు అనమాట. తర్వాత వస్తాదు అని ఒక పదం ఉంది మరి. ఈ వస్తాదు ఏమిటో అర్థం కాదు మరి. ఉస్తాద్ అని హిందీ పదం, అంటే మల్ల యుద్ధ వీరుడు, మల్ల యోధుడు అని అర్థం. ఆ ఉస్తాద్ని మనం ఉకారం తీసి పారేసి వా చేసి వస్తాద్ చేసుకున్నాం. వాడు వస్తాదండి, వీడు పెద్ద వస్తాదు, భీముడా వాడు భీముడిలాగా వస్తాదండి, వాడు శల్యుడిలాగా వీరుడండి అని చెప్పడానికి కోసం వస్తాదండి వాడు. భీముడు జరాసంధుడు వస్తాదులు కదా, వస్తాదులు అన్నప్పుడు వాళ్ళిద్దరిని వాడతారనమాట. ఇప్పుడు చీరేస్తాను రా అంటుంటారు. చాలా దగ్గర ఫ్రెండ్స్, క్లోజ్గా మాట్లాడుకుంటున్నా, చనువుగా అతి చనువుతోటి చాలా దగ్గరగా మాట్లాడుకుంటున్నప్పుడు కూడా చీరేస్తాను రా వాడిని అంటారు. ఎవడో మూడో వాడి శత్రువు ఉంటాడు, వాడిని గురించి మిత్రుడికి చెప్తూ నేను వాడిని చీరేస్తా అంటాడు. చీరడం ఏమిటి అంటే ఇట్లా కత్తితో చీరితే చర్మం చీరిపోతుంది కదా, ఆ రకంగా చేస్తాను అని చెప్పడం అనమాట. ఇది కూడా మన పదం కాదండి, చీర్నా హిందీ పదం. ఉస్కో చీర్కే రఖ్ దూంగా అని ఏదో హిందీ సినిమాలో డైలాగు విన్నాక నాకు ఎక్కిందనమాట. అబ్బో ఇది హిందీ పదం ఎంత బాగా వాడుకుంటున్నాం మనం అని. బాబు గారి కార్టూన్ కూడా ఉంది దీని మీద. ఒకతను చాలా పొడుగుగా ఉంటాడు, రెండు ప్యాంటు కాళ్ళు మాత్రం ఇట్లా పొడుగ్గా కనబడతాయి, మధ్యలో కొంచెం గ్యాప్ ఉంటుంది. ఆ పక్కన ఒక సుమారైన వాడు, అంటే ఆ పొడుగు వాడితో సమానం కాని వాడు పొట్టిగా ఉన్న ఉన్నట్టే లెక్క. అలాంటి వాడు చేత్తో ఇట్లా పైకెత్తి చీరేస్తాను అంటాడు అనమాట. అంటే చీరడం అంటే అంటే బాపు గారి కార్టూన్ చూసిన వాళ్ళకి అందులో హాస్యం అర్థం అవుతుంది. ఇక్కడ చీరడం దాని గురించి చెప్పాను నేను. తర్వాత కసరత్తు అని ఒకటి ఉంది మనకి, పేపర్లలో చూస్తుంటాం ప్రతిరోజు. ఫలానా పార్టీలో ఫలానా ఇంతమందిని చేర్చడానికి కోసం కసరత్తు మొదలైంది అని అంటారనమాట. కసరత్ అంటే వ్యాయామం అని ఉర్దూ పదం లేదా హిందీ పదం. కసరత్ అనేదాన్ని కసరత్తు అని ఇందాక మనం మద్దతు అని చేసుకున్నట్లుగా ఇది కూడా చేసుకున్నాం అనమాట. సిగ్గు శరం అని కూడా వాడుతుంటాం. శరం అంటే హిందీలో సిగ్గు, సిగ్గు లజ్జ అని మనం వాడుకుంటాం. సిగ్గు తెలుగు పదం, లజ్జ సంస్కృత పదం. ఆ రెండు కలపడానికి ఎందుకో తటపటాయిస్తాం, సిగ్గు శరం లేదా అంటుంటాం అనమాట. తెలంగాణలో చాలా పదాలు ఉన్నాయి, ఉర్దూ హిందీ పదాలు తెలుగు భాషలో కలిపేసి వాడుతున్నారు అని చెప్పుకుంటారు. కానీ ఇప్పుడు ప్రముఖ రచయితలు చాలామంది ఉన్నారు, రావిశాస్త్రి గారు అట్లాంటి మహామహులందరూ కూడా రాసిన కథల్లో అటువైపే ఆంధ్ర వైపే వాళ్ళు ఉన్నప్పటికీ కూడా చాలా పదాలు ఉర్దూ తెలుగు పదాలు వాడేసుకున్నారు. వాళ్ళ కథలు, నవలలు, నాటకాలు ఒకసారి తిరగేసి చూడండి, ఎన్ని పదాలు ఉన్నాయో బాధపడుతుంది. ఇప్పుడు మన భాషలో తమాషాలు మీకు కూడా అర్థమయ్యాయి కదా. నమస్కారం.